హే గైస్, ఈ వీడియోలో వచ్చి అందరూ చేసే తప్పులు ఏంటో ఒకసారి చూద్దాం రండి. ఈ తప్పులు అయితే అసలు మీరైతే చేయకండి, ఎందుకంటే దీనివల్లే అందరూ కూడా బిగినర్స్ అనేవారు స్టాక్ మార్కెట్లో వచ్చి లాస్ అవుతూ ఉంటారు. చాలామంది ట్రేడర్స్ ఏం చేస్తారంటే లాస్ అయ్యామని చెప్పి మార్కెట్ మీద ఆ కోపాన్ని మొత్తం చూపిస్తూ ఉంటారు. అలా చూపించడం వల్ల ఏమవుతుంది, వాళ్ళ క్యాపిటల్ని వాళ్ళు పోగొట్టుకుంటారు. మార్కెట్లో వచ్చి రోజు నువ్వు ఒక 1000 రూపీస్ పోగొట్టుకున్నావు అనుకో, ఆ తప్పేంటి, ఇదేం తప్పు చేయడం వల్ల ఆ 1000 రూపీస్ అనేవి పోయి అలా చూసుకో. అంతేగాని మార్కెట్ నాకు అనుకూలంగా లేదు ఇలా మార్కెట్ని అయితే బ్లేమ్ చేయకూడదు. బిగినర్స్ అయితే ఈ తప్పునైతే చేయకండి. స్టాక్ మార్కెట్ గురించి ఏమీ తెలియకుండా F&Oలో ట్రేడ్ చేయడానికి వెళ్ళొద్దు, ఎందుకంటే వాటిలో పెద్ద పెద్ద లాస్లు, తర్వాత పెద్ద పెద్ద ప్రాఫిట్స్ అనేవి వస్తాయి. కానీ మీకు మార్కెట్ గురించి ఏమీ తెలియకపోయినప్పుడు దాంట్లో ట్రేడ్ చేయడం చాలా పెద్ద లాస్ అయితే మీరు చూడాల్సి వస్తుంది. అందుకని చెప్పి స్టాక్స్లో ట్రేడ్ చేసి అలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ F&Oలో ట్రేడ్ చేయడానికి వెళ్తే బెస్ట్. వాళ్ళు లాస్ అవ్వడం పక్కన పెడితే మీకు 1000 రూపీస్ ఈరోజు వచ్చింది అనుకోండి, పార్టీ అడుగుతారు. ఆ పార్టీ అడగడం వల్ల నువ్వేం చేస్తావు, ఆ 1000 రూపీస్ పెట్టి వాళ్ళకి ఏదో ఇప్పిస్తావు. అది అయిపోయిన తర్వాత తర్వాత రోజు ఏంటి నీకు లాస్ వస్తుంది, తర్వాత నీకు వాళ్ళ మనీ ఇవ్వరు కదా. అందుకని చెప్పి మనం క్యాపిటల్ని మనం వచ్చిన దాన్ని మనం ఇంక్రీజ్ చేసుకోవాలన్నమాట. మన క్యాపిటల్ని ఇంక్రీజ్ చేసుకోవాలన్నమాట. 5000 ఉందనుకో, 1000 రూపీస్ వచ్చిందంటే ఇప్పుడు మనకి 6000 నుంచి ట్రేడ్ చేయాలన్నమాట. మీలో ఎంతమంది ఓవర్ ట్రేడింగ్ చేసి లాస్ అయినారో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. దీని పార్ట్ 1 వీడియో కూడా మనం చేసాం, కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. బిగినర్స్ అయితే ఈ తప్పులు అయితే అస్సలు చేయకండి. నెంబర్ 1 వచ్చి ఓవర్ ట్రేడింగ్ చేసి లాస్ అయితే అవ్వద్దు. నెంబర్ 2 వచ్చి F&Oలో అయితే ట్రేడ్ చేయొద్దు, స్టాక్స్లో ట్రేడ్ చేయడం మంచిది కొత్త ట్రేడర్స్కి. నెంబర్ 3 వచ్చి 1000 వచ్చిందని సంబరపడకు, 1000 పోయిందని బాధపడకు. మార్కెట్లో అందరికీ కూడా ఇలానే అవుతుంది, బిగినర్స్ అందరికీ కూడా లాస్ అనేది పక్కా అవుతుంది. అలాగే మార్కెట్లో వచ్చి candle sticks, patterns, market analyse చేయడం అనేది నేర్చుకోండి ఫస్ట్. ఆ నేర్చుకున్న తర్వాత మార్కెట్లో అనేది పెద్ద పెద్ద అమౌంట్తో ట్రేడ్ చేయడం మొదలెట్టండి. అంతేగాని మనకి ఏమీ రాకుండా మనం ఎక్కువ మనీ పెడితే ఎక్కువ మనీ వస్తాయి అని చెప్పి లాస్ అవ్వద్దు. మార్కెట్ని మనం అనలైజ్ చేయడం నేర్చుకోవాలి. మనకంటూ ఒక ఓన్ స్ట్రాటజీ అనేది ఒకటి ఉండాలన్నమాట. మనకంటూ మనం అది మనమే క్రియేట్ చేసుకోవాలి, వేరే వాళ్ళది ఫాలో అవ్వడం కరెక్ట్ కాదు. మార్కెట్ అనాలిసిస్ అనేది ఎలా చేయాలో, తర్వాత మనకంటూ ఒక ఓన్ స్ట్రాటజీ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. మన ఛానల్ని ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేయలేకుండా చూస్తున్నారో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొన్ని రోజుల్లో అయితే 5K challenges videos కూడా మన ఛానల్లో అయితే స్టార్ట్ చేయబోతున్నాం. మళ్ళీ అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం గైస్.